హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి నైవేద్యానికైనా అలాగే బ్రేక్ఫాస్ట్గానైనా ఎంతో టేస్టీగా ఉండే బియ్యం నూక కుడుముల రెసిపీని మీతో షేర్ చేసేసుకుంటున్నా. ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం నూక నేను తీసుకున్నానండి.
గ్లాస్ నూకకి 2 గ్లాసులు వాటర్ చొప్పున
అలాగే గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున 4 గ్లాసులు వాటర్ మాత్రం ఎసరు పెట్టుకున్నాను నేను. అంటే బియ్యం నూక ఉడకడానికి గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున వేసేసుకున్నా. ఓకేనండి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి.
అంటే నేను 2 గ్లాసులు వేసుకున్నాను కాబట్టి 2 స్పూన్లు సాల్ట్ వేసేసుకున్నాను. అంటే మీకు తెలుస్తుంది కదా ఉజ్జాయింపు, ఆ విధంగా వేసుకోండి. అలాగే ఒక గుప్పుడు కడిగిన పచ్చి శనగపప్పు కూడా వేసేసుకున్నా. నానబెడితే నానబెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా వేసుకున్నా కూడా శనగపప్పు అయితే ఉడికిపోతుందండి.
దీంట్లో మిరియాల పొడి,
ఇప్పుడు ఇందులో కొద్దిగా మిరియాల పొడి వేసేసుకున్నాను. అలాగే 1 టీ స్పూనుడు నెయ్యి కూడా వేసేసుకున్నా. చూసారుగా, ఇప్పుడు నీళ్ళు బాగా మరుగుతున్నాయి కదా. ఈ నీళ్ళు మరిగేటప్పుడు నూకంతా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా నూకని బాగా కలపాలి. కలిపేసి స్టవ్ని సిమ్లోనే పెట్టేసుకుని మూత పెట్టి నూకని బాగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మాత్రం కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండకట్టేస్తుంది. ఓకేనండి, ఇప్పుడు కలుపుకుంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఓకే, చూసారుగా కొద్దిగా లేట్ అయింది నేను కలపడం, అందుకే ఉండకట్టేసినట్టు అయిపోయింది. దీన్ని బాగా మెత్తగా మెదాయించేయాలి. ఓకేనండి, మళ్ళీ మూత పెట్టేసి నూక బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించేసుకోవాలి. కాస్త పలుకున్నదండి, మూత పెట్టి వదిలేస్తే మగ్గిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని అంతటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు ఉంచుకుని చేతితో బాగా మెదాయించుకోవాలండి. చేతికి కాస్త నెయ్యి అప్లై చేసి కాస్త తడి చేసుకుంటూ బాగా మెదాయించుకోవాలి.
దీన్ని కూడా కాస్త మెదాయించుకోవాలి.
ఒక ముద్ద అయ్యే స్టేజ్ వరకు మెదాయించుకోవాలి. ఇలా ముద్ద అయ్యిందంటే కుడుములకి రెడీ అయిపోయినట్టేనండి. ఈ విధంగా అయిన తర్వాత మొత్తంగా కుడుముల కింద ఈ నూకనంతటిని కుడుముల కింద చుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ తీసుకున్నాను. ఆ వాటర్ వేసి కాస్త మరిగించుకుంటున్నాను. అలాగే ఇడ్లీ స్టాండ్కి నెయ్యి అంతా అప్లై చేసేసి కుడుముల్ని ఒకదానిపైన ఒకటి కింద పేర్చేసుకున్నానండి. ఓకే, ఒక 5 మినిట్స్ పాటు ఆవిరిపైన కుడుములు ఉడికించేసుకున్నాను. ఇంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ఆవిరి కుడుముల రెసిపీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. Thank you for watching.